ఏం లేదు మా bamardi birthday కాబట్టి నేనే నా bamardi గడే పోతున్నాం. వెళ్ళి ఇవన్నీ రెడీ అయిన కారు అంటే రెడీ అయ్యి అప్పుడే ఉన్నాడు అనమాట. అక్కడ మనం చెప్పిన ప్లేస్ కాడ ఉన్నాడు అనమాట. అంత అయితే ఇప్పుడు సెటప్ చేసేద్దాం. అంతా సెటప్ చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు అంత పనిలో ఉన్నారు. మా వాడు డ్యాన్స్ చేస్తాడు. ఊపు ఊపు ఊపుదాం. ఇవాళ నుంచి వీడియో స్టార్ట్. ఫస్ట్ కేక్ అయితే ఓపెన్ చేసేసినాం. చేసేద్దాం. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో మీకే ఫన్నీ ఫన్నీగా కామెడీ కామెడీగా ఉంటుంది. మా చూడండి అప్ప
నువ్వు మనసానంటే ఫోటో తీలే చక్కన.
కేక్ చూడండి. ఇదే మా కేక్. ఫోటోలు. Happy birthday to you Raja.
తోటి పెట్టుకుంటే గతే మోతి. నీ చావు చూసి నేర్చుకుంటారంట జనం, తెలుసుకో.
జర్లే జర్లే. మా వాళ్ళు ఫోటో గంటల గంటలు చేస్తారు. ఎగరతారు నువ్వు.
బండి రాలేదు, ఖర్చు అనుకుంది కదరా.
తినింగా.
నువ్వు అగ్గులు దెంగ.
ఫోటోలు లేకుండా.
ఏ ఏ మనోడు పాపం ఏ.
చాలా
అభి.
తీయపోలే ఫస్ట్.
హ్యాండిల్ బాగా చేయి.
ఓకే.
పెట్టుకో
పెట్టుకోండి ఇంకా స్పెట్స్.
Many many.
అయ్యయ్యో మామా.
కేక్ వద్దాం, కేక్ తినిపిద్దాం. తర్వాత వాయిస్ డబ్బింగ్.
10 పాయింట్ కదా సార్.
ముక్కలకి పెట్టండి వెనక్కి. తిను, బాగా తిను.
యూట్యూబర్ పెడుతున్నా. రాబోయే రోజుల్లో ఎక్కడికో తీసుకెళ్ళాలనుకుంటున్నా.
యూట్యూబర్ పేరు చెప్పు. యూట్యూబర్ పేరు చెప్పు.
యూట్యూబ్ ఛానల్ నేమ్ వచ్చేసి Ram Charan stylish star Chigali.
Chigili గ్రామం.
చిగిలి పోరగాడు.
పోరగాడు.
ఫేమస్ చిగిలి.
చెయ్యి అట్లా పెట్టాడు కావా.
అరే, మన స్టైల్ ఏదైనా పాడరా శాస్త్రి. ఓకే గురుజీ, పాడు.
హాయ్ బామ్మర్లు, చూడండి మన బామ్మర్లు అంతా.
ఎవరేమి చేస్తున్నా అనుబంధమేనాడు తీరనిది. నేనున్న ఈ రోజు నేలేని ఆ రోజు అనురాగం అనురాగం తీయనిది. మా గుండెల గుడిలోన కొలువున్నది నీవేలే, నీ కన్నుల నిదురించే కలలన్నీ మా.
ఇంకా డీజేలో పోవాలా చూద్దాం.
చెప్పక.
వీడియో కానీ మీకు నచ్చినట్లయితే like, comment, share, subscribe. Bye bye.